చీరుడు, నువ్వెంత క్యారెక్టర్ ఉన్నాడో తెలుస్తుంది.
రైతులకు యూరియా, డీఏపీ, పొటాషియం దక్కటం లేదు అని, బ్లాక్ మార్కెట్కు తరలిపోతుంది అని శ్రీకాకుళం జిల్లా Tekkali YCP incharge Perada Tilak media సమావేశంలో మండిపడ్డారు. ఆర్టీఓ కార్యాలయం ఎదుట నిరసన తెలిపి ఎరువులు కావాలని రైతులు కోరినా కూటమి నాయకులు స్పందించడం లేదని తిలక్ విమర్శించారు. మంత్రి అచ్చెన్నాయుడు ప్రోద్బలంతోనే దళారుల చేతికి ఎరువులు తరలిపోతుండటంతో రైతులకు ఎరువులు అందని పరిస్థితి దాపరించిందని తిలక్ ఆరోపించారు.
ఎరువు కొరత ఏర్పడితే, ఎరువులు అందకపోతుంటే మీరు ఏం చేస్తున్నారు అని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. మా ర్యాలీకి రైతులు పెద్ద ఎత్తున స్పందించడం వల్ల వ్యవసాయ శాఖ మంత్రి గారు రాత్రి రాత్రి ఆ రోజు సాయంత్రం ఈవినింగ్ 7 గంటల తర్వాత రాష్ట్ర ఉన్నతాధికారుల్ని దగ్గర పెట్టుకుని ఒక ప్రెస్ని రిలీజ్ చేశారు. ఎరువులు అన్ని ప్రాంతాలకి సమానంగా అందుతాయి, అపోహ పడనవసరం లేదు అని చెప్పి. శభాష్, మంచి పని, ఇప్పటికే నా పని చేశారు, మా వల్ల మీరు దాని మీద దృష్టి పెట్టారని అనుకుంటున్నాం. ఇప్పటికే ఆ ఎరువులు రావాలని మేము కోరుకుంటున్నాం. మీరు ఈరోజు రాష్ట్రంలో
మెగా